కొవ్వూరు పట్టణంలోని టోల్గేట్ వద్ద వెంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ శివాలయ క్షేత్రంలోని బ్రహ్మసూత్రం మల్లన్న సన్నిధిలో మహాసౌర యాగం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆరో రోజులో భాగంగా మంగళవారం రథసప్తమిని పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అలాగే స్వామివారి కళ్యాణాన్ని సూర్యోపాసకులు విక్రమాదిత్య జరిపించారు. ఈ సందర్భంగా విక్రమాదిత్య మాట్లాడుతూ మాఘమాసం రథసప్తమిని పురస్కరించుకుని లోక కళ్యాణార్థం ప్రత్యక్ష భగవానుడు శ్రీ సూర్యనారాయణ మూర్తికి ప్రత్యేక పూజలు జరిపించామని తెలిపారు. అలాగే భక్తులచే స్వచ్ఛందంగా గోదావరి నది ఒడ్డున శ్వేతార్క చెట్టు దగ్గర, మేడి చెట్టు దగ్గర ఆవు పిడకలతో వెలిగించిన అగ్నితో పొంగళ్లు తయారు చేసి మహానైవేద్యం సమర్పించామని చెప్పారు. 12వ తేదీన మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని యాగం పూర్ణాహుతి, శ్రీ సూర్యనారాయణ మూర్తికి ఉషా, సౌజన్య, ఛాయాదేవిలకు శాంతి కళ్యాణం జరుగుతుందని తెలిపారు. అనంతరం భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ, శివ సేవకులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించగా భక్తులు పాల్గొన్నారు.
ఈ పొంగళ్ల పొంగింపు అనంతరం గణపతి పూజ, పుణ్యహవచనం, అరుణం సౌరం పారాయణం చేస్తూ అరుణహోమం, సౌరహోమం చేసిన తర్వాత సూర్యనారాయణమూర్తి వారికి ఇవాళ సప్తమి తిథిని పురస్కరించుకుని, రథసప్తమిని పురస్కరించుకుని స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవం జరగబోతుంది. శాంతి కళ్యాణ మహోత్సవం తర్వాత అన్న సమారాధన, అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఇది బ్రహ్మసూత్ర మల్లన్న దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి సూర్యక్షేత్రంలో శ్రీనివాస స్నానఘట్ట ప్రాంతంలో జరుగుతోంది. అందరూ కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రులవ్వాలని అనపర్తి శివుడు గారు లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాన్ని అఖండ మహాశౌర్యయాగాన్ని 14 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతోంది. మీ మాటల్లో చెప్పండి.
ఓం నమః శివాయ. ఈరోజు రథసప్తమి సందర్భంగా ఉదయం నుండి ఆడవారు స్వామివారికి నైవేద్యం సూర్యకిరణాలతో మీద నైవేద్యం పెడతాం జరిగింది. అయితే మా అదృష్టం ఏంటంటే, మా కొవ్వూరు అదృష్టం ఏంటంటే, సూర్య ఉపాసకులైన శ్రీ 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 విక్రమాదిత్య గారు మనం పిలవగానే ఓకే అని, చిన్న దేవాలయం అయినా సరే పెద్ద క్షేత్రం ఇది అని చెప్పేసి ఆయన మనసు కూడా అంత గొప్పది. ఇవాళ మనకి ఇక్కడ ఈ ఐదో రోజు మన కళ్యాణ మహాశౌర్యాగం దిగ్విజయంగా రోజు రోజుకి రోజు రోజుకి చాలా ఎంతో మహోన్నతంగా గురువుగారు అందరికీ దగ్గరుండి చేస్తున్నారు హోమాలు కూడా. అయితే మాకు అందరికీ సంతోషం, లోకళ్యాణం కోసం గురువుగారు చేయించడం మాకు చాలా సంతోషం. ఇక్కడ సూర్య భగవానుడు ఆరాధిస్తే ఏమిటి, దాని ఫలితం ఏమిటి అని ప్రతి భక్తుడికి అర్థమయ్యేటట్టు చక్కగాను ప్రవచనం కూడా ఎలా చెప్తున్నారంటే, మంత్రంతో పాటుగా చిన్నపిల్లలకే ABCD నేర్పేటప్పుడు డాన్స్.